Hello everyone, welcome back to my channel. ఈరోజు మా ఇంటి గడప డిజైన్ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం గడప డిజైన్ వేశాను. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అటు ఇటు అయినా సెకండ్ టైం వేసేటప్పటికి ఇంప్రూవ్ అవుతాను అనుకుంటున్నాను. నేను డిజైన్ ఎలా వేశానో ఈ వీడియోలో చూసేద్దామా మరి. పెయింట్ బాటిల్ ఓపెన్ చేసే ముందు ఒకసారి ఇలా షేక్ చేయాలి, పెయింట్ బాగా కలుస్తుంది. ఫ్లవర్స్ అన్నీ ఈవెన్గా రావాలి కాబట్టి నేను ఇక్కడ పెన్సిల్తో డాట్స్ పెట్టుకుంటున్నాను. మీరు ఏదైనా కొలత ప్రకారం కూడా డాట్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సింగిల్ బ్రష్తో డిజైన్ మొత్తం వేస్తున్నాను. ఇక్కడ నేను గ్రీన్ కలర్ బాటిల్లో బ్రష్ సిక్స్టీ పర్సెంట్ డిప్ చేశాను. బ్రష్ క్రింది భాగంలో వైట్ కలర్ అద్ది చిన్న ఫ్లవర్స్లా వేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మిగతా ఫ్లవర్స్ కూడా వేసుకోవాలి. ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో కాడల్లా వేస్తున్నాను. నేను యూట్యూబ్ ద్వారానే గడప డిజైన్ నేర్చుకున్నాను. ఒకే బ్రష్ యూస్ చేస్తే ప్రతిసారి కలర్ చేంజ్ చేసేటప్పుడు టర్పంట్ ఆయిల్తో బ్రష్ క్లీన్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మధ్యలో ఉన్న కాడలకి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వేస్తున్నాను. గ్రీన్ కలర్ ఫ్లవర్స్కి బ్లూ కలర్తో చిన్న చిన్న గీతలు పెడుతున్నాను.
కార్నర్లో గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకున్నాను. అంతేనండి, ఓవరాల్ Gadapa డిజైన్ అయితే ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.